మనం టమాటా కెచప్ తెచ్చుకున్నప్పుడు డేట్ అయిపోయిందని పడేస్తుంటాము. అలా పడేయకుండా ఈ టమాటా కెచప్ తోటి ఇలా రాగి పాత్రను క్లీన్ చేసుకోవచ్చు. ఇక్కడ చూసారు కదా, రాగి పాత్రలు ఎంత నల్లగా ఉన్నాయో. దీన్ని చాలా ఈజీగానే క్లీన్ చేసేసుకోవచ్చు. ఈ టమాటా కెచప్ తోటి ఈ రాగి పాత్రలు మొత్తానికి చేతితోటి ఒకసారి అప్లై చేసి పక్కన పెట్టాలి. 2-3 నిమిషాల్లోనే దీనిపైన మురికిపోయి దీంట్లో ఎంత తేడా కనిపిస్తుందో ఒకసారి చూడండి. ఇప్పుడు ఒక ప్లేట్లో సాల్ట్, డిష్ వాష్ చేసుకొని స్క్రబ్బర్ తోటి పై పైన రుద్దితే చాలు, ఈ నల్లగా ఉన్నటువంటి రాగి పాత్రలు కొత్త దానిలాగా మెరిసిపోతాయి. ఒక్కసారి చూడండి ఏ విధంగా రాగి పాత్రలు ఇందాక దానికి ఇప్పుడు ఎంత తేడా కనిపించిందో. ఇలా రుద్దేసిన తర్వాత వాటర్లో కడిగేసుకోవాలి. కడిగినప్పుడు చూడండి ఎంత షైనింగ్గా బాగా మెరిసిపోతున్నాయో. ఇప్పుడు ఒక మెత్తటి క్లాత్ తోటి తుడిసేసుకుంటే ఇలా మురికి ఉన్న రాగి పాత్రని ఈ టమాటా కెచప్ తోటి చాలా నీట్గా మనం క్లీన్ చేసేసుకోవచ్చు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.